ఇరిచేశారు. ఇదిగో అతను ఉరికిచ్చి బెడ్ల గిరాటేసి కొట్టి నా రాగం చేసి నా దగ్గర ఫోన్ లాక్కుని, నేను వీడియో తీశానని ఫోన్ లాక్కుని ఫోన్ మొత్తం ఇరిచేశారు.
మగవాళ్ళ మీద ఎందుకు వచ్చారు మీరు అసలు?
మంచిగా వెళ్ళాడు అయ్యో, మంచిగా వెళ్ళాడు అయ్యో. ఓ నాయనా. చేశారు అయ్యో, బాబాయ్ తీసేశారు అయ్యో, చంపేశారు అయ్యో. నాయనా, మా అబ్బాయి
కొట్టేసేసారు.
మా భూమి మేము బాగు చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు 91లో మాకు కాగితం ఇచ్చారు సార్. దాన్ని బట్టి మేము 30 సంవత్సరాలు బట్టి దాంట్లో ఉంటున్నాం సార్ ఫీల్డ్లో. అది 1 నెంబర్ సర్వే సార్. ఈ జంగూడు అశోక్ గారు మమ్మల్ని 2 నెలల మట్టి బాగా ఏరిచ్చి దాంట్లో నన్ను అరాచకం చేపిస్తున్నాడు సార్. ఆ లేబర్తో మేము పంట కూడా వేసుకునేట్లేదు సార్. మమ్మల్ని పంట వేసుకుని పోకుండా ఆగంభోగం చేసి ఇప్పుడు గత 2 నెలల మట్టి దాంట్లో బోర్లు కోసేసారు సార్, మొక్కలు నాటారు సార్. ఫారెస్ట్ రేంజర్ గారు వచ్చి మొక్కలు పీకేశాడు సార్. మొక్కలు పీకేసేసి మమ్మల్ని దాంట్లో మీరే చేసిందని చెప్పారని మేము గట్టు ఒకటి అడ్డం వేసారు సార్. చేనుకి అడ్డంగా ముందు కంపెత్తే మేము తగలబెట్టేసాం సార్. తర్వాత గట్టు వేసారు సార్. ఆ గట్టు మేము బూడితా కానీ వెళ్తే వీళ్ళందరూ కలిసి వచ్చి 150 మంది అందరూ కలిసి 150 మంది దాకా వచ్చి మమ్మల్ని చితక బాధేసారు సార్.
ఎవరు 150 మంది వచ్చిన వాళ్ళు ఎవరు?
వాళ్ళు జంగూడెం అశోక్ గారు మాట వాళ్ళ మనుషులండి.
ఏ ఊర్లు మీది?
మా దేవరం ఉంటాయండి, ఆళ్ళ జంగనగూడెం అండి.
ఎన్ని ఎకరాల్లో?
ఉంటుందండి 42 పట్టాలు సార్ మా లేబరే. దేవరం పట్టా భూమి సార్, రెవెన్యూ భూమి పట్టా భూమి సార్.
గవర్నమెంట్ పట్టా భూమి అది?
దాని పక్కన ఫారెస్ట్ ల్యాండ్ ఉంది సార్. దాన్ని కబ్జా చేయాలని ఆయన మామూలుగా ఎప్పటి నుంచో ప్లాన్ వేసుకుని సార్, వైసీపీలో నుంచి దీంట్లోకి వచ్చి నా అరాచకం టీడీపీలోకి వచ్చి అరాచకం చేసి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు సార్. వైఎస్ఆర్ పార్టీలో నుంచి వచ్చారు సార్, మన టీడీపీ పార్టీలో నుంచి. వైఎస్ఆర్ పార్టీలో కూడా మమ్మల్ని ఇబ్బంది పెడితే ప్రతాప్ గారు ఏం చేశాడంటే మమ్మల్ని వాళ్ళని పిలిచి మా ప్రెసిడెంట్ గారు ఆయన మాట్లాడుకొని మమ్మల్ని ఇప్పుడు దాకా రానివ్వలేదు సార్. మా జోలికి రానివ్వలే. గవర్నమెంట్ మారాడు. గవర్నమెంట్ మారిన కాడ నుంచి మమ్మల్ని వేరేస్తున్నారు సార్.
ఓకే.
అయ్యా మా దేవరగుంట గ్రామం అయ్యా. మా పేరు రంగారావు. మా ఊరికి 40 మందికి పట్టాలు ఇచ్చారయ్యా. మా దేవరగుంట గ్రామానికి ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఇచ్చారు మాకు. ఇప్పుడు అశోక్ గారు వచ్చి మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడయ్యా. నాకు పట్టా ఉంది, మాకు భూమి ఉందని ఇక్కడ ఆయనకి సంబంధం లేదయ్యా. అది దేవరకొండ గ్రామానికి ఆ భూమి. మేము 42 వాటాల మంది మేము పండించుకుంటున్నాం. మాకు ఎప్పుడో ఇచ్చారయ్యా ఇందిరాగాంధీ గారు అంటే ఎప్పుడో. మరి నాకు చదువు లేదు, నేను వాళ్ళు ఒకరిని. నా భూమి కూడా లాగేసుకుంటాకి మమ్మల్ని ఇంత చెర చేస్తున్నాడు. మరి అసలు ఆయనకి భూమి లేదు ఇక్కడ. ఇది వరకు లోగడ ఆయన వైఎస్ఆర్ మనిషి. మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళి మమ్మల్ని ఇంత ఆగం చేస్తున్నాడు. మేము టీడీపీకి ఓట్లేసిన వాళ్ళమేనయ్యా. మేము చంద్రబాబు గారిని గెలిపించి మమ్మల్ని ఇంత ఆగం చేయమని మేము దండాలు దాసాలు పెట్టాలనుకున్నాం. మమ్మల్ని నాశనం చేసి మమ్మల్ని, మా పిల్లల్ని మమ్మల్ని కూడా ఆగమాగం చేసేస్తున్నారయ్యా. ఇప్పుడు మా వాళ్ళు అందరూ హాస్పిటల్లో ఉన్నారు. నేనేమో గేదెల మాలేసుకుంటున్నా. ఏం చేస్తావయ్యా, చేలోకి వెళ్దామంటే భయం వేస్తుంది. చేలు కూడా దుక్కు దున్నుకోవాలా. 4 మాటలు కోసేసారు. అట్టవాటి బిగించుకున్నాం పండించుకుందామంటే నిన్న కూడా వచ్చి ఆగమాగం చేసి కొడితే హాస్పిటల్లో ఉన్నాం. బాబు మీరు ఏమన్నా చేయండి, మాకు దండాలు దాసాలు పెడుతున్నాం. వచ్చినా బాధ లేదు, రాపోయినా బాధ లేదు, మీ పేరు చెప్పుకుంటాం.
మీరు
వెళ్ళామయ్యా, 4 సార్లు వెళ్ళాం. మంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ముందేమో నేను వెళ్ళట్లేదు, నాకు తెలియదు అంటున్నాడు అయ్యా. మళ్ళీ వచ్చి ఒకడు వీళ్ళని లగ్గొట్టేస్తున్నాడు ఆ ఊరు వాళ్ళని.
ఆయన లెగ్గొట్టి మా మీద ఉసిగలుపుతున్నాడు. వాళ్ళేమో తలకాయ సైకి తెస్తే చాలు మమ్మల్ని దొరికినోడు దొరికినోడు బాధేస్తున్నారు. మేమేం మేము 8 మంది ఎక్కడ ఆగం, 150 మందిలో పారిపోయి వెళ్ళిపోతున్నాం అయ్యా. ఏపీ లేదయ్యా. ఏపీ పోకుండా మామూలుగా ఇప్పుడు దాంట్లో సభ్యత్వం చేరాడు ఆ లోకడు వైఎస్ఆర్ మనిషి. ఇప్పుడేమో దాంట్లోకి వెళ్ళి రౌడీజం చేయటం మొదలెట్టాడు. మమ్మల్ని బతకనీడయ్యాక మా భూముల్లో మమ్మల్ని వెళ్తాక మాకు భయం వేసిపోతుంది అయ్యా. వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వాళ్ళకి ఆధారంలో ఉన్నాయి, మీకు ఏమైనా ఆధారంలో ఉన్నాయంటే లేవు అన్నాడు.
ఎవరు?
మంత్రి గారు అడిగితే అశోక్ మా పట్టాలు చూశాడు. నువ్వు వాళ్ళకి పట్టాలు ఉన్నాయి కాబట్టి నువ్వు వాళ్ళ దాంట్లోకి వెళ్ళొద్దు అంటే వెళ్ళనన్నాడు. వెళ్ళని వచ్చి మళ్ళీ ఈ పని చేస్తున్నాడు అయ్యా. వాళ్ళ మొత్తాన్ని తాగోపిచ్చి వాళ్ళని ఇచ్చి పంపిస్తున్నాడు. వాళ్ళు వచ్చిన కాడి నుంచి చిన్న లేదు పెద్ద లేదు, నాశనం నాశనం చేసేస్తున్నారు మమ్మల్ని.
మేము తోటలోకి వెళ్ళామండి, మీడియాని తీసుకుని మేము వెళ్తేనండి జంగుడు కోళ్ళు వచ్చి కట్టేశారండి. తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆగమాగం చేశారండి. ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారండి మా పిల్లల్ని, మమ్మల్ని కింద పడేసి కొట్టారండి. మాకు రక్షణ లేదండి. హాస్పిటల్లో కూడా వచ్చి టీడీపీ ప్రభుత్వం వచ్చి వాళ్ళు జనం వచ్చి మమ్మల్ని కొడుతున్నారండి. మీరు ఎందుకు వెళ్తారు నా కొడకలారా రంజిల్లారని తిడుతున్నారండి. మమ్మల్ని కులంతో పేరు తీసుకు తిడుతున్నారండి. అశోక్ గారు మరి పోట్లూరు భాస్కర గారు వచ్చారండి. వాళ్ళందరినీ జనాన్ని వేసుకొచ్చారండి. జంగల్గూడి జనాన్ని అందరిని వేసుకొచ్చి రారా నా కొడుకు అంటున్నారండి. మమ్మల్ని చెప్తున్నారండి, కొట్టదాకా వచ్చారండి. మమ్మల్ని మేము ఏం చేయలేము, మాకు రక్షణ కావాలండి, మాకు రక్షణ కావాలండి. లోకేష్ గారు మీరు ఎక్కడున్నారండి? మాకు రక్షణ ఏంటి? సీఎం గారు మా రక్షణ, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి అయ్యా సీఎం గారు. పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఎట్లా కొట్టి పరిచినారని ఆయన మమ్మల్ని కాపాడండి ప్రభు, మమ్మల్ని కాపాడండి అయ్యా, మీరు కాపాడండి అయ్యా. పార్థసారథి గారు మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చామండి, మీ భూమే చేసుకోండి అన్నారండి. మీరు మీ భూమే చేసుకోమంటే అశోక్ గారు అసలు మమ్మల్ని వల్లగానియట్లేదండి. అక్కడ కట్టేసి మేము మీ మీడియాని తీసుకెళ్తే మమ్మల్ని ఉరికించి కొట్టారండి, మమ్మల్ని ఉరికించి కొట్టారండి. మా పరిస్థితి ఏంటండి? హాస్పిటల్ కాడికి వచ్చి రారా నాకు తిడుతున్నారండి. మరి మాకు రక్షణ కావాలండి, నాకు ఒక్క కొడుకు అండి. ఇట్లా తిడుతున్నారండి, కొడుతున్నారండి. మమ్మల్ని ఏం చేయాలండి మేము? మీరు రక్షణ ఇవ్వండి. లోకేష్ గారండి మీరు ఎక్కడున్నారండి? మమ్మల్ని చూడండి. కాంగ్రెస్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో నుంచి వచ్చి తెలుగుదేశం ప్రభుత్వంలోకి వచ్చి ఇట్లా మమ్మల్ని ఎంటాడుతున్నారండి. మమ్మల్ని బతకాలా చచ్చిపోవాలా చూడండి.
నా పేరు అందుకు లేసండి, దేవరగుంట, మాది నూజివీడు మండలం అండి. ఇదివరకే మాకు 42 పట్టాలు వెంకటరావు గారి టైంలో ఇచ్చారండి. మాకు 40 మందికి, 42 మందికి ఇచ్చారు పట్టాలు మాకు. ఆ 42 మందిలో 8 మందికి మాకు అడుగు పక్కన ఉంది సార్. మాకు అడుగు పక్కన మనిషికి 70 సెంట్లు వచ్చింది. వచ్చినాక ఇప్పుడు 20 సంవత్సరాల మధ్య చేసుకుంటున్నాం అండి, 25 సంవత్సరాల మధ్య చేసుకుంటున్నాం ఆ భూమిని మేము. ఇవాళ కాదు నిన్న కాదు, కరెంటు బోర్లు అన్నీ ఉన్నాయి మాకు. మొక్కజొన్న పంటలు పండుతాయి, అన్ని పండుతాయి అండి, అన్ని కూరగాయ పంటలు పండుతామండి మేము.
చేత చేస్తుండగా వైసీపీలో ఉండగా జంగూడు అశోక్ సర్పంచ్ అండి. ఒకసారి కంపేపు చేయడం 150 మందిని తీసుకొచ్చి చెప్తే ప్రతాప్ అప్పారావు గారు ఎమ్మెల్యే గారు ఉండగా ఆయన దగ్గర తీసి అవన్నీ సెటిల్ చేశారండి. ఆయన సెటిల్ చేసినాక వాళ్ళతోనే మళ్ళీ కంప తీపి చేసి ఎడంగా ఏపు చేశారండి. మళ్ళీ ఏపు చేసినాక మళ్ళీ ఇప్పుడు 3 నెలల మట్టి వైసీపీలోకి వెళ్ళి, వైఎస్ఆర్ నుంచి వైసీపీలోకి వెళ్ళి, టీడీపీలోకి వెళ్ళి వైఎస్ఆర్ దీంట్లో నుంచి వెళ్ళి తర్వాత ఒక 3 నెలల మట్టి కంపలేపు చేశాడు. మా శాలలో నుంచి అడ్డంగా ఏపు చేసాడు. ఏపు చేసి 150 మంది మొత్తం యానాదులను కానీ మాదిగోళ్ళని కానీ మొత్తాన్ని 150 మందిని మా మీద పంపించి బాగా కొడతాము, ఈ భూములు మాయే, మీరు వెళ్ళిపోండి, ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అన్నారండి. మళ్ళీ తర్వాత మా ఊరు పెద్దలను తీసుకెళ్తే ఒకసారి తీసుకెళ్తే మాకు 10 సెంట్లు రాసేవండి, మేము దీంట్లో బోర్లు వేసుకుంటాం, దీంట్లో బోర్లు వేసుకుని దాంట్లో వ్యవసాయం చేసుకోవడం 10 సెంట్లు రాసేమన్నారండి. మేము రాసేమని అన్నామండి. జిరాక్సులు కూడా ఏమన్నాడు వాళ్ళకి మేము ఏమన్నామండి. మేము అప్పటి నుంచి మా మీద బాగా పక్కబట్టినట్టు బట్టి వాళ్ళకి మమ్మల్ని ఆ చేలలోకి ఎంటర్ అవ్వట్లేదండి, కొట్టేస్తున్నారండి వెళ్తుండే వాళ్ళు. మేము 8 మంది ఉండమండి. మేము ఆ రకంగా బాగా దాడి చేసేస్తున్నారు మా మీద. బోర్లు వేసుకుంటాకండి, మా పట్ట భూమిలో బోర్లు వేసుకుంటాకి జిరాక్సులు అడుగుతున్నాడు మమ్మల్ని. మాట్లాడితే 4-5 సార్లు మంత్రి గారి దగ్గరికి వెళ్ళామండి. మంత్రి గారు కూడా మీ పని అయిపోయింది ఎలానయ్యా అని అంటున్నాడు ఆయన. ఎలానంటే ఇక్కడికి వచ్చినాక వీళ్ళు ఇంకో రకంగా మాట్లాడుతున్నారండి వీళ్ళు. మా మంత్రి గారు కూడా మమ్మల్ని చూసి కాదు మా భూమి మాకు అప్పు చెప్తారని మేము కోరుతున్నామండి. మేము.